Hi అండి, అందరూ బాగున్నారా? ఆంధ్రా స్టైల్ ఉలవచారు ఎలా చేయాలో చూద్దామా? టేస్ట్ అయితే తిరుగుండదండి. ఇది వచ్చేసరికి ఒక కప్పు ఉలవలు అయితే తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇలా నానబెట్టుకున్నట్లయితే మనకు త్వరగా విజిల్ అయితే వచ్చేస్తుంది చక్కగా. నా దగ్గర పప్పు ఉంది, ఉలవ పప్పు, అందుకని నేను ఇలా తీసుకున్నాను. దీనిలోని ఒక టమోటో వేసుకోవాలి కట్ చేసుకొని, చిన్న పసుపు కూడా వేసుకోవాలి. అలాగే వాటర్ యాడ్ చేసుకొని మనం ఒక 4-5 విజిల్ అయితే పెట్టుకోవాలి కుక్కరు. మన దగ్గర పప్పు ఉంటే పప్పు వేసుకోవచ్చు, పప్పు లేకపోతే ఉలవలు ఉంటాయి కదా, ఉలవలు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇది చక్కగా మెత్తగా మనకి అవ్వాలి పప్పు వచ్చేసరికి. అలాగే చింతపండు కూడా పెద్ద సైజులో ఏమైనంత చింతపండు ముందుగా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం 4-5 విజిల్ వచ్చాక ఇప్పుడు చూస్తే కొంచెం పప్పు ఉంది కదా, ఇది మెత్తగా అయితే అవ్వదు, నార్మల్ మన కందిపప్పులాగా ఇది అవ్వదు. అందుకని కొంచెం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఆ వాటర్లో మనం ఉలవపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్లోని ఇది యాడ్ చేసుకొని చింతపండు కూడా గుజ్జు తీసుకొని దీంట్లో వేసుకోవాలి. మీ పులుపుని బట్టి దీనిలో చింతపండు అన్నది వేసుకోవాలండి. ఇది వేసాక ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ములంకాయలు, బెండకాయలు మీ దగ్గర ఏమున్నా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ వేసుకోకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే వంకాయ ఇవన్నీ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, 2 కరివేపాకు రెబ్బలు ఇలా వేసినట్లయితే బాగుంటుంది చారు టేస్ట్ వచ్చేసరికి. ఒకసారి మొత్తం అలా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేలేదో చూసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. చక్కగా త్వరగానే మరిగిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకపెట్టేసుకున్నాం కదా, ఇది మెత్తగా చేసుకున్నాం పప్పు వచ్చేసరికి. తర్వాత చారు బాగా మరిగిపోయాక మనం పోపు అయితే వేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది. చక్కగా మనం బాయిల్ చేసుకొని ఆల్రెడీ మిక్సీ చేసుకుంటాం కదా, పప్పు వచ్చేసరికి తొందరగా అయిపోతుంది. అలాగే ఒకవేళ మిక్సీ చేసుకున్న పప్పు సపరేట్గా తీసుకొని చక్కగా నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, కొంచెం సపరేట్గా తీసుకొని. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు కాలం నాటి పెద్దవాళ్ళు ఎక్కువ శాతం ఈ ఉలవచారు, ఉలవకట్లు ఇవన్నీ యూజ్ చేసేవారండి. అందువల్ల మంచి వాళ్ళు హెల్తీగా ఉండేవారు. మనం కూడా ట్రై చేద్దాం ఇలాంటివి చక్కగా హెల్తీగా ఉండడానికి. అలాగే మన పిల్లలకు కూడా ఇలాంటి డిషెస్ మనం వాళ్ళకి చెప్పాలి. సో అప్పుల్లో ఇలా తినేవాళ్ళు, బాగుండేవి డిషెస్ కూడా అని వాళ్ళకి కూడా ఇవి చెప్పి వాళ్ళకి పెట్టాలి. అలాంటప్పుడే వాళ్ళకి హెల్తీగా ఉంటారు. అండ్ ఉలవ కట్టు కానీ ఉలవ ఉండలు కానీ ఏ విధంగా అయినా మనం ఉలవలు అయితే తినాలి, చాలా మంచిది హెల్త్కి వచ్చేసరికి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో అయితే చేస్తారండి. మా స్టైల్లో అయితే మేము ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వేడి వేడి అన్నంలో చక్కగా ఈ ఉలవచారు వేసుకొని తింటే అబ్బా భలే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.